హలో నమస్తే. జీఎస్టీని తగ్గించేసాం, పండగ చేసుకోండి. జీఎస్టీని తగ్గించేసాం, దీపావళి ముందే చేసేసుకోండి. దేశవ్యాప్తంగా ఎన్డీఏ చేస్తున్న క్యాంపెయిన్ ఇది. దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతున్న మాటలు ఇవి. భారతదేశ ప్రజలకి ఒక గొప్ప వరాన్ని ఇచ్చామంటూ ప్రచారం చేస్తున్నారు. భారతదేశ ప్రజలకి చాలా గొప్ప వరాన్ని ఇచ్చినట్టు ఎలా అవుతోంది ఇది? 200 సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని వదిలి వెళ్ళేటప్పుడు భారతదేశానికి వరం ఇచ్చేసాం, మీరు పండగ చేసుకోండి అంటే ఎలా ఉందో, 2017 నుంచి ఇప్పటి వరకు GST పేరుతో భారతదేశ ప్రజల్ని పీల్చి పిప్పి చేసి ఇప్పుడు GST తగ్గించేసినాం, పండగ చేసుకోండి అని మీరు చెప్తే కూడా అలాగే ఉంది. GST స్లాబులు విపరీతంగా ఉన్నాయి. వాటి కారణంగా భారతదేశంలో ప్రజలు సరిగ్గా తిండి తినే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. లగ్జరీ ఐటమ్స్ పైన మీరు ట్యాక్స్ వేసుకోండి, ప్రజలు తినే తిండి పైన కూడా, చపాతీ పిండి పైన కూడా జీఎస్టీలు వేసి స్లాబులు విపరీతంగా పెంచి స్టేట్ GST సపరేట్గా, సెంట్రల్ GST సపరేట్గా దోచేసుకుంటూ రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని ఆహారానికి కూడా దూరం చేస్తున్నారు. ఆ GST తగ్గించండి అంటూ 2017 నుంచి అనేక మంది భారతదేశానికి సంబంధించిన ఆర్థికవేత్తలు కోరుతూ ఉన్నారు. వన్ నేషన్ వన్ ట్యాక్స్ అంటూ మీరు తీసుకొచ్చి వచ్చి రాగానే ఈ స్థాయిలో ట్యాక్స్ రేటు 18%, 20%, 36% వరకు ట్యాక్స్ వేసుకుంటూ పోతే భారతదేశం పరిస్థితి ఏంటి? భారతదేశంలో కొంతమంది వ్యాపారం చేస్తున్న వాళ్ళకు ప్రయోజనం చేకూర్చడం మాత్రమే కాదు, ప్రభుత్వాలు చేసిన చట్టాలు, ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు సాధారణ పౌరుడికి న్యాయం చేసేలా ఉండాలా, ప్రతి పేదవాడికి న్యాయం చేసేలా ఉండాలి అని అనేక మంది 2017 నుంచి మాట్లాడుతూ వచ్చారు. Modi సర్కారు పైన విమర్శలు చేసి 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 అలసిపోయారు. ప్రజలు కూడా ఈ దోపిడీకి అలవాటు పడ్డారు. దోపిడీ అనే మాట అంటున్నాను. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన GST భారతదేశ ప్రజల్ని 2017 నుంచి దోపిడీ చేసింది. దోపిడీ చేసి భారతదేశంలో ప్రస్తుత ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ 2017 నుంచి అనేక సందర్భాలలో GST పేరుతో గబ్బర్ సింగ్ ట్యాక్స్ వేస్తున్నారు, గబ్బర్ సింగ్ ట్యాక్స్ వేసి దేశ ప్రజల్ని దోచేస్తున్నారు, గబ్బర్ సింగ్ ట్యాక్స్ వేసి చాలామంది వ్యాపారస్తుల్ని కూడా వ్యాపారానికి దూరం చేశారు, గబ్బర్ సింగ్ ట్యాక్స్ వేసి ప్రజలు తిండి తినకుండా చేస్తున్నారు, గబ్బర్ సింగ్ ట్యాక్స్ వేసి ప్రజలు వైద్యం చేయించుకోవాలంటే కూడా భయపడే పరిస్థితి తీసుకొచ్చారు, గబ్బర్ సింగ్ ట్యాక్స్ వేసి ప్రజలు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కట్టుకోవాలంటే కూడా భయపడే పరిస్థితి తీసుకొచ్చారు అంటూ దేశవ్యాప్తంగా అనేక సభల్లో అనేక సందర్భాల్లో రాహుల్ గాంధీ మాట్లాడడం చూశాం.
ఆ రోజు రాహుల్ గాంధీ మాట్లాడిన మాటల్ని గబ్బర్ సింగ్ ట్యాక్స్ అంటూ రాహుల్ గాంధీ మాట్లాడడాన్ని ఒక బఫూన్ మాటలుగా దేశవ్యాప్తంగా ఉన్న నరేంద్ర Modi మీడియా చెప్తూ వచ్చింది, భారతీయ జనతా పార్టీ మాట్లాడుతూ వచ్చింది. ఆ రోజు రాహుల్ గాంధీ మాట్లాడిన మాటని, ఆ రోజు రాహుల్ గాంధీ చేసిన డిమాండ్ని ఈరోజు మీరు నెరవేర్చి మేము మీకు వరాన్ని ఇచ్చాం పండగ చేసుకోండి అంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఆరేడేళ్ల క్రితమే రాహుల్ గాంధీకి అర్థమైంది దేశంలో ప్రజలు GST కారణంగా ఇబ్బంది పడుతున్నారని. మీకు GST తీసుకొచ్చిన 8 ఏళ్ల తర్వాత అర్థమైంది మీరు తీసుకొచ్చిన GST స్లాబ్ల వల్ల దేశ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని. మీకు ఇప్పుడు కూడా అర్థం కాల. మీకు ఇప్పుడు వచ్చిన నొప్పి ఏంటంటే బీహార్ ఎన్నికలు. బీహార్ ఎన్నికల నొప్పి కారణంగా మీరు GST తగ్గింపు చేశారు తప్ప దేశ ప్రజలపైన ప్రేమతో కాదు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి, భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి GST తగ్గించేశాం పండగ చేసుకోండి అని చెప్పే నైతిక అర్హత లేదు. దానికంటే ముందు ఇంతకాలం GST పేరుతో మిమ్మల్ని దోచుకున్నాం క్షమించండి అంటూ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పండి. దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి ఆ తర్వాత మీరు GST స్లాబులు తగ్గించాం, ఇంకా ఎప్పుడు పెంచం, ఇంకెప్పుడు ఇలా చేయమంటూ చంపలేసుకోండి. ఏమొచ్చే పత్రికలో ప్రధానమైన వార్తలు నిన్నంతా ఇకపైన మీరు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు కట్టుకోవాలంటే ఇబ్బంది లేదు, ట్యాక్స్ తగ్గింది అని వచ్చింది. ఆ ఒక్క మాట చాలదా? హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు కట్టుకునే వాళ్ళపైన కూడా GST పేరుతో కేంద్ర ప్రభుత్వం దోపిడీ చేసింది అని ప్రజలు అనుకోవడానికి, ఇప్పుడు స్వేచ్ఛగా కట్టుకోండి తగ్గిపోయింది అనే పరిస్థితి వచ్చింది అంటే ఇంతకాలం ఆ స్వేచ్ఛ లేకుండా చేసింది మీరేనని కదా. కాబట్టి Modi సర్కార్కి GST స్లాబులు తగ్గింపు సంబరాలు చేసుకునే అర్హత ఏమాత్రం లేదు. ఇంకా ఇప్పటికీ కూడా కొన్ని స్లాబుల పైన విమర్శలు ఉన్నాయి, అభ్యంతరాలు ఉన్నాయి. వాటిని కూడా పట్టించుకుని తగ్గించే ప్రయత్నం చేస్తే చేసిన పాపాలు కడుక్కున్నట్లు అవుతుంది.